నెల్లూరు జిల్లా సంగంలోని గ్రంథాలయంలో లైబ్రేరియన్ రవీంద్రారెడ్డి గ్రంథాలయ పితామహుడు అయ్యంకి వెంకటరమణయ్య జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి విద్యార్థులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అయ్యంకి వెంకటరమణయ్య జీవిత చరిత్ర గురించి విద్యార్థులకు తెలియజేశారు. గ్రంథాలయాల స్థాపనకు ఆయన చేసిన కృషి ఎనలేనిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు.
సంగం శాఖా గ్రంథాలయం నందు అయ్యంకి వెంకటరమణయ్య గారు గ్రంథాలయ పితామహుడు జయంతి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ మహనీయుడు కృషి ఫలితంగానే ఈరోజు మన దేశంలో గ్రంథాలయ వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. అనేక పోరాటాలు చేపట్టి ఈ గ్రంథాలయ వ్యవస్థకు పునాదులు వేసినటువంటి గొప్ప వ్యక్తిగా ఆయన చరిత్రలో సృష్టించబడ్డాడు. ఆ గ్రంథాలయ ఉద్యమానికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించారు. అందులో ముఖ్యంగా పాతూరు నాగభూషణం గారు, ఎస్ఆర్ రంగనాథన్ గారు, మన జిల్లాలో కొనక కనకమ్మ గారు, ఎంతోమంది ఆయనకు సహకరించి ఈ గ్రంథాలయ ఉద్యమానికి అన్ని రకాల సహకరించి ఈ యొక్క గ్రంథాలయ వ్యవస్థకి మూల కార్యక్రమానికి ఆయన స్మరించుకోవడం గొప్పగా భావించుకుంటూ ఈ కార్యక్రమ సంగం శాఖ గ్రంథాలయంలో.